కోతులు కోతులు కోతులు, మా ఊరిని కోతులు తినేస్తున్నాయి. కోతులు కోతులు కోతులు.
పడిపోయినా అయింది. ఏం స్వామి అట్ట పరిస్థితి
అయ్యే కరుచుకున్నాయా?
కరుచుకుంటాయి అవి.
అయ్యే కరుచుకున్నాయా?
అదే ఎలా పడిపోయింది.
అయ్యే కరుచుకున్నట్టున్నాయా?
తినండా తినండా.
ఏ ఆకలికి లేదా కరుచుకుంటాయి అంటేనా? లోపల జో బోన్లో పడితే బోన్లో పడితే కరుచుకుంటాయా?
బాగా చేయి కూడా ఎత్తలేకుంది, చేయి కూడా ఎత్తలేకుంది.
ఏ ప్రాబ్లం ఏంటి? ఎందుకు ఎందుకు కరుచుకున్నాయి?
కరుచుకుంటా ఉండేది, కరుచుకుంటాయి అవి.
ఎందుకు కరుచుకున్నాయి అంటే
పెద్ద కొద్ది రెండు కొట్టుకునేవి
పెద్ద కోతుల్లా బల కరుచుకున్నాయి.
చెయ్యి ఎత్తలేకుంది పాపం.
ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క దాన్ని కరుచుకున్నాయిలే.
ఇది దానికి కడిచింది కానీ ఎక్కువ దెబ్బలు దీనికే.
అంతేనా? ఆడ కూడా కరుచుకున్నాయా? ఆడ కూడా ఆడ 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 పడిన కాడ ఇంకో చోట కరుచుకుని స్మెల్ వస్తున్నాయి.
ఆహా చిన్నదాని అసలు భలే వాసన అబ్బాయి.
మంచి వాసనే ఇంకా మంచి సెట్ అవుతుంది అంటే
మంచి అంటే సచ్చినా ఒక వాసన ఏమయ్యి.
వాడే పడింది ముందు, ఆ పెద్దోడే. చూడు ఎట్లా కరుచుకుంటా ఉండాయో అవి. మేమేమన్నా కొడతా ఉండమా, తిడతా ఉండమా? దానంతకు అవే కరుచుకుంటే మేమేం చేద్దాము? నీడ ఉండదులే ఇంకా ఇంకా ఇటువంటి నీడే.
అన్నా మీరు వేస్తాను కానీ అది కింద పడిపోతాను రా.
తింటే ఏరుకొని తింటాయిలే.
యాడిది జాలి ఉంది,
జాలి ఉంది కదా.
దీనికి జాలి తెలియదా?
ఎప్పుడైనా సాయంత్రం
ఇదేం క్లోజ్ చేసినారే. అయిపోయినా ఏం కావాలా?
ఇంక రెండో మూడు ఉన్నట్టు పైన.
पट्ठा उठ गया तो डोर ओपन कर क्यों गेट उतरीను ઉતરીને આયા તો આ ગેટ કાઢો.
ఏం
టిక్ టాక్లో పెడతానులే.
ఏలన్నా నన్ను ఫోటో తీస్తుండవా?
ఏం లేదులే. కోతులకు మీరు సేవ చేస్తున్నారు కదా గ్రామానికి, అందుకు.
కోతులుగా
ఈరోజు ఎన్ని కోతులు పడతావు? రోజుకి ఎన్ని కోతులు పడతావు?
రోజుకు
ఎన్ని కోతులు పడతావు అంటున్నా.
అన్నా ఆడ చూడలేదా? ఆడ ఎన్ని పట్టినా?
నేను బల్ల పట్టినా లేడా?
ముప్పై ఐదు కోతులు పట్టినా ఆడ.
ముప్పై ఐదు కోతులు.
ఈడ ఒక ఈడ ఒక ఎనిమిది ఉన్నాయి, ఎనిమిది పడే ఉన్నాయి.
ఎనిమిది.
ఇంకా మూడు కోతులు బయట ఉన్నాయి, మూడు కోతులు బయట ఉన్నాయి.
ఓకే ఓకే
అర్థం వస్తాయి లేవి.
సరే. ఇప్పుడు ఏ ఊర్లో ఏ ఊర్లో పట్టినావు? ఏ ఊరు ఏ ఊర్లో పట్టినావు?
అదే
ఏ ఊర్లో ఏ ఊర్లో పట్టినావు అంటున్నా ఊరు.
ఏమో ఎరుగుడిలో పట్టినా,
ఇంకా
కోనంపేటలో పట్టినా, అన్ని ఊర్లో పడతా ఉండా.
నేను పెట్టినా కోనంపేటలో. అదే ఇదే డ్యూటీ మీకు. ఇంకా
ఎవరు పిలిస్తే వాళ్ళకు పోయి పట్టేది.
మీ నెంబర్ ఎవరు ఇస్తుంటారు. మీది ఏ ఊరు మామూలుగా?
మాది కర్ణాటక రాయలపాడు.
రాయలపాడు. మీరు ఎక్కడ ఉంటారు? లివింగ్ ఎక్కడ ఉండేది? పడుకునేది ఎక్కడ?
రికార్డింగ్ చేసుకుంటా
యా ఊరికంటే ఆ ఊరికాడ
రికార్డింగ్ చేసుకుంటా
తిరుగుతుంటారు అంతే.
అలా
మొత్తం క్లోజా అన్నీ? భయపడి బిర్యానీ బల్ల కరుచుకునే బా రక్తం కారిపోతుంది ఇలా. ఏంది
శ్రీరాములు ఆడ వదిలేరు.
జయరాములు?
శ్రీరాములు వదలను పోతాను అక్కడ. వాసన అంట
కొన్ని కరుసు పొడుచుకుని చచ్చిపోతాయి అయ్యా.
ఒకటి తెచ్చుకుని నేను
పిల్లలు ఇంకా కరుచుకుని చంపేస్తాయి ఇంకొద్ది పీసుకి.
ఇప్పుడు రికార్డింగ్ చేస్తాడు.
చెయ్యి, నీకు మళ్ళా ఫోన్ చేస్తాం.
నీకు ఫోన్లో నీ నెంబర్ నీ నెంబర్ నాకు ఇవ్వాలా? నీ నెంబర్ పెడతా, ఇంటి పెడతా. నీకు వాళ్ళు ఫోన్ చేస్తారు ఎవరన్నా, అర్థమైందా నీకు?
సరే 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 సరే.
నీ నెంబర్ తీసుకుంటాలే,
అయితే ఇప్పుడు ఇద్దునా
రికార్డ్ అయిపోయి నీకు ఫోన్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీకు మీరు కాపాడుతున్నారు కదా, ఊర్లను కాపాడుతున్నారు, రైతులను బాగా కాపాడుతున్నారు కాబట్టి మీకు మీకు నెంబర్ ఇచ్చామనుకో యూట్యూబ్లో చూసి మీకు ఫోన్ చేస్తారు. ఇస్తా, తీసుకుంటారు తీసుకుంటారులే. ఓహో, పాతకాలం బుక్కా?
ఇంకా
ఓకే ఓకే, ఇది పాతకాలం బుక్కా? ఓకే ఓకే ఓకేలే ఓకేలే రాసుకుంటా దాంట్లో.
చేసుకుంటీవా? మూడు నంబర్లు ఒకటే.
ఓకే ఓకే, మూడు నెంబర్లు ఒకటేనా? ఇదిగోండి నెంబర్లు. ఎవరైనా మీ ఊర్లో ఎవరికైనా సరే కోతులు పెడుతున్నా కూడా ఈ నెంబర్ చేస్తే వాళ్ళు వచ్చి పట్టేస్తారు. మా ఊళ్ళో చాలా మొత్తం పట్టేసినారు, దగ్గర దగ్గర చుట్టుపక్కల గ్రామాలకు పట్టేసినారు.
సరేలే.
వాళ్ళ బ్యాచ్ ఆడ ఇంకో బ్యాచ్ ఉన్నది, ఆడ పడుకోన్నారు చూడండి వాళ్ళందరూ. అది కాదు పిల్లోళ్ళు చూడు ఎండకు చూడన్నారు ఆడ.
పిల్లోడు
ఎవరి పిల్లలు? మీ పిల్లలేనా వాళ్ళు? మీ పిల్లలేనా వాళ్ళు? మీ పిల్లలేనా? కొడుకులా? మన వల్ల మన వల్ల.
మనుముళ్ళు
Okay okay.
మీ నెంబరు
పానీ నా వస్తే పానీ భరేలా.
ఇవన్నీ తాగే వాటరేలే, బోరింగ్లు తాగొచ్చు, ఇవి మోటార్ వస్తే తాగొచ్చు.
సరే సరే.
ఫుడ్ ఎక్కడ తింటారు? ఫుడ్ ఎక్కడ చేస్తాను? ఫుడ్ ఫుడ్ అన్నం అన్నము
ఎడా అన్నమ్మా ఎవరు పెడితే తినేదే.
వాళ్ళు అంతే అంతే. ఓకే ఓకేలే ఓకేలే. ఎవరికి పెడతారు, ఇబ్బంది లేదులే.
ఆ పిల్లోళ్ళకు ఇది మధ్యాహ్నం భోజనం.
మన ఊరు పెడతారు, ఎవరో పెడతారు, చెప్తారు, ఎవరో చూస్తారు, ఎవరో పెడతారు.
అయితే ఇప్పుడు నా ఫోటో అక్కడ పంపిస్తే వాళ్ళు అయ్యో మా ఊర్లో ఉన్నాయి కోతులు.
అన్నీ మీకు కాల్ చేస్తారు, మీకు నీకు కాల్ చేస్తారు. ఇట్లా కోతులు పెడుతున్న గ్రామానికి సంబంధించి ఈ గ్రామానికి ఈ గ్రామానికి ఫోన్ చేస్తారు, వాళ్ళు అడ్రస్ ఇస్తారు, నువ్వు ఆడవి పట్టుకుంటావు. ఇంక నీ డ్యూటీ అదే కదా ఇంకా.
సరే. మాది కోలార్ జిల్లా,
కోలార్ కర్ణాటక డిస్టిక్.
కర్ణాటక.
ఇప్పుడు యా ఊర్లో ఉన్నావు ఇప్పుడు ప్రజెంట్?
కాదు, ఇది వేసుకుంటావు, ఇది వేసుకోకూడదు.
ఇప్పుడు నువ్వు కడప జిల్లాలో చక్రాయపేట మండలం కుప్పం గ్రామంలో ఉన్నావు. ఓకే. ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నా కూడా పోతావు.
సరే సరే సరే.
ఓకే.
కొప్పర్తిలో ఉన్నాయి, కొప్పర్తి
కొప్పర్తి కడప కడప డిస్టిక్ దగ్గర కొప్పర్తి, కడప దగ్గర ఫ్యాక్టరీలో పో
అది కడప కొప్పర్తి ఫ్యాక్టరీ, ఆ ఫ్యాక్టరీలో ఉన్నాయి, ఆడపోయి పట్టాల.
పట్టాల ఫోన్ చేసినారా? ఓకే. ఎప్పుడు పోతావు?
ముందు పట్టే ఉంటే ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు వచ్చే ఉంటాయంట, ఐదుకు ఐదు వేలు.
ఆహా ఆహా ఇది అది అంటే ఆ డిమాండ్ అట్లా ఉంది వాళ్ళకు, ఫ్యాక్టరీకి సంబంధించి ఇష్యూస్ ఉంటాయి.
ఆడపోయి ఆడపోయి పట్టాల మళ్ళా. ఇప్పుడు
ఓకే ఓకేలే ఓకేలే.
గోకున్పేటలో ఉన్నాయి ఒక గుంపు, అవి పట్టేసి ఎరుగు ఎరుగుడి టాండా టాండాలో ఒక ఇరవై ఉన్నాయంట,
ఎరుగుడి తండ, మన ఎరుగుడి తండలో అది పట్టేసి ఈరోజు రేపుతో కంప్లీట్ చేసుకుని మళ్ళీ కొప్పర్తి
అవి పట్టేసి తలముడిపి
కాల్ వచ్చింది అప్పుడే. ఓకే
ఆ తలముడిపిలో గుంపు ఉన్నాయి, అవి పట్టాల పోయి.
ఓకే ఓకే. ఇక్కడ ఈ నెంబర్ పెడతాను ఇక్కడ, మీకు నెంబర్ స్క్రోలింగ్ అవుతుంటుంది చూడండి పైన, ఆ నెంబర్కి కాల్ చేస్తే ఏ జిల్లాలైనా ఏ రాష్ట్రమైనా వచ్చి పట్టుకోపోతాడు.
సరే సరే సరే
ఓకే. సేఫ్గా దానిని ఏం ప్రమాదం చేయకుండా దానికి ఫుడ్ పెడుతూ చెనిక్కాయలు కానీ పప్పు పప్పిల్లలు కానీ పెట్టుకుంటా దాన్ని సురక్షిత ప్రాంతాలకు అడవి ప్రాంతాల్లో వదిలేస్తారు, అంతేనా?
బాగా. సరే సరే సరే. ఇప్పుడు నన్ను ఇప్పుడు నా నంబర్ వేసుకుంటేవి కదా, ఆ నంబర్కే వాళ్ళు మళ్ళీ ఫోన్ చేస్తారు.
నేను నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి ఫోన్ చేస్తారు.
ఇది కోతులు భారీ కోతులు
భారీ కోతులు ఈ గ్రామానికి కొంచెం బెడద ఎక్కువగా ఉన్నది.
కరుచుకుంటూ ఉన్నాయి.
మీరు ఎంత త్వరగా వదిలిపెడితే దాన్ని కొంచెం కాపాడినట్టు అవుతాను, అంతేనా? ఓకేలే.
సరేలే అన్నా పంపించు, ఎవరికి అవసరం పడితే వాళ్ళు పిలుస్తారు.
సరే సరే. ఫోన్ చేస్తారు, ఓకేనా? Okay okay.